Rayadurgam మండలంలోని చదం గ్రామం వద్ద లింగాల బండలో పశుపతినాథుని ఆలయంలో విగ్రహం ధ్వంసమైన ఘటనపై పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. సోమవారం ఉదయం సిఐ ఎం శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఘటనా స్థలానికి చేరుకొని విగ్రహం ధ్వంసమైన ప్రాంతాన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. ఆలయ పూజారి జడప్పతో ఫిర్యాదు తీసుకుని ప్రాథమిక ఆధారాలు సేకరించారు. అనంతరం విలేకరులతో ఆయన మాట్లాడుతూ, నాలుగు వైపులా నంది విగ్రహాలు కలిగి ఉన్న మూల విరాట్టు పడమర దిశగా ఉన్న నందిని దుండగులు ధ్వంసం చేశారని వెల్లడించారు. ఆలయంలో సీసీ కెమెరాలు కూడా లేవని అన్నారు. గతంలోనూ గుప్త నిధుల కోసం ఆలయంలో విగ్రహాల ధ్వంసం జరిగిందని, ఈ నేపథ్యంలో ఘటనపై లోతైన దర్యాప్తు చేపట్టినట్లు వెల్లడించారు. మరోసారి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా గట్టి నిఘా ఉంచుతామని కూడా తెలిపారు.
ఈరోజు రాయదుర్గం మండలం చదువు గ్రామ సమీపంలో లింగాల బండ మీద ఉన్న పశుపతినాథ దేవాలయంలో నిన్న రాత్రి గుర్తు తెలియని దుండగులు పూజలు చేసి పడమర వైపున ఉన్నటువంటి నంది విగ్రహం యొక్క తలకాయను ధ్వంసం చేయడం జరిగింది. అది డోర్ను కూడా గ్యాస్ కట్టర్తో తొలగించినట్టుగా కనపడుతుంది. మిగతా చెక్క డోర్ కూడా లాక్ బ్రేక్ చేసినట్టు కనపడుతుంది. కాబట్టి దీని మీద పూజారితో కంప్లైంట్ తీసుకొని తదుపరి దర్యాప్తు చేస్తాం. ఇంతకుముందు జరిగిందని చెప్తున్నారు. ఇక్కడ సీసీ కెమెరాలు కూడా లేవు. మేము వెరిఫై చేస్తాము. మేము నైట్ కూడా బీట్లు పెంచి మళ్ళీ ఇటువంటి పునరావృతం కాకుండా చేస్తాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.